ఏపీలో వారిదే ప్రభంజనం కొత్త సర్వే ఫలితాలు. దేశవ్యాప్తంగా సార్వత్రిక ఎన్నికలతో పాటు అసెంబ్లీ ఎన్నికలు జరుగుతున్నాయి. దీంతో జాతీయ స్థాయిలో సైతం అందరి దృష్టి ఏపీపై పడింది. అటు జాతీయ మీడియా సంస్థలతో పాటు ఏజెన్సీలు వరుసపెట్టి సర్వేలు చేస్తున్నాయి. ప్రతిరోజు సర్వే ఫలితాలు ఇవి ఇవి అంటూ వెల్లడిస్తున్నాయి. దీంతో ఏపీలో సర్వేలు సర్వసాధారణంగా అయిపోయాయి. ఇటువంటి తరుణంలో 30 ఇయర్స్ ఇండస్ట్రీ పృథ్వీరాజ్ తాను చేపట్టిన ఆసక్తికర సర్వే ఫలితాలను వెల్లడించారు. ఏపీలో అధికారంలోకి వచ్చేది ఆ పార్టీయేనని తేల్చి చెప్పారు. గత ఎన్నికల్లో పృథ్వీరాజ్ వైసీపీ తరఫున ప్రచారం చేశారు. రాష్ట్ర వ్యాప్తంగా ఆ పార్టీ తరఫున అభ్యర్థుల గెలుపు కోసం కృషి చేశారు. వైసీపీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఆయన సేవలను గుర్తించిన జగన్ కీలక పదవి అప్పగించారు. టీటీడీ భక్తి ఛానల్ చైర్మన్గా నియమించారు. ఆయనపై ఆరోపణలు రావడంతో పదవి నుంచి తప్పించారు. అప్పటి నుంచి వైసీపీకి దూరం అయిన ఆయన టీడీపీ, జనసేనకు అనుకూలంగా ప్రకటనలు చేస్తూ వచ్చారు. కాగా ఇటీవల జనసేనలో చేరారు. రాష్ట్ర వ్యాప్తంగా జనసేనకు మద్దతుగా ప్రచారం చేయాలని నిర్ణయించుకున్నారు. ఆ పార్టీ కార్యక్రమాలకు హాజరవుతున్నారు. ఈ తరుణంలో శ్రీకాకుళం నుంచి శ్రీకాళహస్తి వరకు తాను చేపట్టిన సర్వే ఫలితాలను వెల్లడించారు. వచ్చే ఎన్నికల్లో టీడీపీ జనసేన కూటమి అద్భుత విజయం సాధిస్తుందని పృథ్వీరాజు తేల్చి చెప్పారు. కూటమికి 136 అసెంబ్లీ స్థానాలు వస్తాయని ప్రకటించారు. వైసీపీ 39 సీట్లకే పరిమితం అవుతుందని జోస్యం చెప్పారు. పార్లమెంటు లెక్కలను కూడా చెప్పేశారు. 25 ఎంపీ సీట్లకు టీడీపీ జనసేన కూటమికి 21 స్థానాలు వస్తాయి సాధిస్తుందని స్పష్టం చేశారు. మరోవైపు వైసీపీ నుంచి పడ్డే తొలి వికెట్ మంత్రి రోజాయేనని చెప్పుకొచ్చారు. చూద్దాం ఇది ఎంతవరకు నిజమవుతుందో. ఇది వ్యూవర్స్, 30 ఇయర్స్ ఇండస్ట్రీ పృథ్వీ ఆంధ్రప్రదేశ్లో తాజాగా చేసిన సర్వే లెక్కలు.